రాజా మనం కూడా తీసుకున్నాం సార్. నీతో ఉన్నా నాతో ఉన్నా కూడా కానీ.
కోసము మనము జాతీయ ఓటర్ల దినోత్సవము. చాలా మంది యువత ఎవరైతే పద్దెనిమిది లక్ష్మి బిఎల్ఓ ఎంకేటే వనపర్తి గారు రావమ్మ. ఇద్దరు వారికి మన గౌరవ కలెక్టర్ గారి ప్రశంసా పత్రం ఇవ్వబడుతుంది. K Sreeja, next Vaishnavi C C Pratibha junior college Kothakota గారు.
Next next Akshaya, ninth class Z P H S. Nani, ninth class Z P H S Teluguvada Wanaparthy. Tenth class Z P H S girls, ninth class Z P H S Pangal. Rizwana, ninth class Z P H S Pangal. Next Manasa, eighth class Z P H S Pangal. Seventy eight percentage చేసినారు. వారు కూడా ఉన్నారు. మరి అదేవిధంగా T Venkateswarlu, senior assistant. Next Harikrishna, E R O operator, Telangana mandal. Nagavani గారిని కూడా వేదిక నుంచి డిఎల్ఓ అల్వేల కంచరపట్టండ. నెక్స్ట్ తెలుగువాడ వనపర్తి.
Okay sir.
జిల్లా కలెక్టర్ గారిచే సీనియర్ సిటిజన్స్ గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
Sir sir.
ఊపాలి.
Sir, మీరు ఎన్నుకున్నారు sir? Sir, one minute sir, ఇక్కడ చూడాలి సార్.
వీరి తర్వాత సీనియర్.
ఏసీఎల్బి గారు, పిఆర్ఓ ఆర్డీఓగా బాధ్యతలు నిర్వహిస్తున్న సుబ్రహ్మణ్యం గారు, జిల్లా అధికారులు, ఇక్కడికి వచ్చేసిన senior citizens, first time voters, transgender voters, school పిల్లలు అండ్ అందరి మా మిగతా అందరి ప్రముఖులకు కూడా నా నమస్కారం. ముందుగా మీ అందరికీ పదహారవ నేషనల్ ఓటర్స్ డే సెలబ్రేషన్స్కి మీ అందరికి కూడా కంగ్రాచులేషన్స్ నేను తెలియజేస్తున్నాను. చాలా చక్కగా మీరు ర్యాలీ తీశారు. మార్నింగ్ సండే అయినా కూడా ఇంతమంది పిల్లలు మీరు వచ్చి పార్టిసిపేట్ చేసి ఆ, అది చూడడానికి చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మనం ఎందుకు ఈ నేషనల్ ఓటర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నామో మీకు చాలా మంది చెప్పారు. But at the cost of repetition ఒకసారి, ఎందుకంటే చాలా మంది పిల్లలు ఉన్నారు కాబట్టి నేను చెప్తాను. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏదైతే ఉందో, మనకి రిపబ్లిక్ డే ఎప్పుడు ఉంటుంది?
సో ట్వంటీ సిక్స్ జనవరికి మన కాన్స్టిట్యూషన్లోనే అన్ని బాడీస్, మనకి ప్రధానమంత్రి కావచ్చు, రాజ్యం మన రాజ్యాలు కావచ్చు, రాజ్యాలలో ముఖ్యమంత్రి కావచ్చు, సుప్రీంకోర్టు కావచ్చు, ఇవన్నీ కూడా కాన్స్టిట్యూషన్లో ఫామ్ అయ్యాయి. సో కొంతమంది ఎందుకు ఈరోజు నాకు కొద్దిగా బాగాలేదు, కొద్దిగా తలనొప్పిగా ఉంది, వెళ్ళి ఓటు వేయకపోతే ఏమైపోతుంది అనుకుంటే, మీకు కావాల్సిన ప్రజాప్రతినిధి గెలవకపోయే అవకాశం ఉంటుంది. మీరు ఓటు వేసినా వేయకపోయినా మీకు ఒక ప్రతినిధి అనేది ఎన్నిక అయి- అవుతారు. ఐదు సంవత్సరాలు మీకు పరిపాలిస్తారు. సో మీ ఓటు హక్కు అనేది చాలా చాలా కీలకమైనది. ఖచ్చితంగా ఎప్పుడైతే మనకి ఎలక్షన్స్ జరుగుతాయో, అవి లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, ఎమ్మెల్యే ఎలక్షన్స్ కావచ్చు, ఎంపీ ఎలక్షన్స్ కావచ్చు, ఖచ్చితంగా మీ ఓటుని వినియోగించుకోండి. ప్రభుత్వం కూడా ఆ ఒక్కరోజు సెలవు ఇస్తుంది. మీరు ఎక్కడున్నా కూడా మీరు వచ్చి ఓటు వేయడానికి అన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అవన్నీ కూడా మేము సెలవులు ఇస్తాము, మీరు వెళ్ళి మీ ఓటుని వినియోగించుకోవాలని చెప్పి. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ రైట్. ఎస్పెషల్లీ చాలా మంది ఉమెన్ ఉన్నారు. మనకి నైన్టీన్ ఫిఫ్టీలో మనకి మన కంట్రీ రిపబ్లిక్ అయినప్పుడు మనం యూనివర్సల్ ఫ్రాంచైజ్ చేశాము. అంటే ఎవరు కూడా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి వాళ్ళ మతంతో, వాళ్ళ కులంతో, వాళ్ళ జాతితోటి, వాళ్ళ జెండర్ తోటి సంబంధం లేకుండా అందరికీ ఒక ఓటు అర్హత అనేది ఇచ్చాము, ఫామ్ చేయడం జరిగింది. అందుకే ఇరవై ఐదు జనవరి రోజు మనం ఈ నేషనల్ ఓటర్స్ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటాం. మన దేశం ఫామ్ అయినప్పుడు, ఇండియా ఒక కంట్రీ లాగా ఫామ్ అయినప్పుడు చాలా మందికి చాలా భిన్న అభిప్రాయాలు ఉండే. మన పక్కనే మనకి పాకిస్తాన్ దేశం ఉండే, దాని తర్వాత చైనా ఉండే. మన దేశంలోనే ఒక confluence of religions, confluence of caste, అంటే భిన్నమైన రిలీజన్, మతాలు, భిన్నమైన కులాలు చాలా మంది కలిసి ఉంటున్నారు. ఇది ఒక డెమోక్రసీగా, ఇది ఒక రాజ్యాంగంగా ఈ దేశం అనేది ఫెయిల్ అయిపోతుందని చాలా పెద్దలు అనుకున్నారు. కానీ ఎవ్రీ ఫైవ్ ఇయర్స్, ప్రతి ఐదు సంవత్సరాలకి మొత్తం పాపులేషన్ని, సిటిజన్స్ అందరినీ, బాధ్యతలందరినీ తీసుకొచ్చి ఓటు వేయించి, ఏదన్నా ప్రభుత్వం పని చేయకపోతే వారిని సత్తా నుంచి దించి ఇంకొక ప్ర- ప్రభుత్వాన్ని తీసుకురావడానికి అర్హత ఇచ్చేది కేవలం మీ యొక్క ఓట్. దానికి సంవత్సరాల నుంచి అంటే మనం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి చాలా ధన్యవాదాలు తెలియజేయాలి. మనకి డెబ్బై డెబ్బై ఆరు సంవత్సరాలు అయిపోయినాయి. ఇప్పుడు డెబ్బై ఏడో సంవత్సరం మనం రిపబ్లిక్ గా ఉన్నాము. ఒక్కసారి కూడా ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ కానీ, సివిల్ డిస్ప్యూట్ కానీ ఇవన్నీ రాలేదు. ఎందుకంటే మనకి ఓట్ హక్కు ఉంది. మీకు ఎప్పుడన్నా ఏమైనా గ్రీవెన్స్ ఉంటే మీరు వెళ్ళి ఆ ప్రభుత్వాన్ని దించే అధికారం మీకు ఉంది. నా ఒక్క ఓటు ఏం చేస్తుందని మీరు చాలా మంది అనుకోవచ్చు, ఒకే ఒక్క ఓటు కదా, ఏమైతుందని. మీకు ఉదాహరణకి నేను చెప్తాను. రెండు వేల నాలుగులో కర్ణాటకలో ఒక ఎమ్మెల్యే సీట్కి కేవలం ఒకే ఒక్క ఓటు తోటి గెలిచినారు. రెండు వేల ఎనిమిదిలో రాజస్థాన్లో ఒక ఎమ్మెల్యే సీట్కి ఒకే ఒక్క ఓటు తోటి గెలిచినారు. తర్వాత ఆ ఓడిపోయిన వ్యక్తి వెళ్ళి వాళ్ళ ఇంట్లో చూస్తే వాళ్ళ ఇంట్లో ఒక పర్సన్ ఓటు వేయలేదు.
సో ఒక్క ఓటు పవర్ ఏంటిదో మీరు హామీలో జరిగిన పెద్దలు చాలా మంది ఉన్నారు. మనకి హామీలోనే గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగినాయి. చాలా మంది సర్పంచ్లు ఒక్క ఓటుతో గెలిచిన వాళ్ళు కూడా ఉన్నారు. మన వనపర్తి జిల్లాలో నాకు చెప్పడానికి సంతోషంగా ఉంది, దాదాపు ఐదు లక్షల ఆరు వేల మంది ఓటర్లు ఉన్నారు. దాంట్లో రెండు లక్షల యాభై ఐదు వేల ఓటర్లు మహిళలే ఉన్నారు, రెండు లక్షల యాభై వేలు పురుషులు ఉన్నారు. అంటే మహిళలు ఓటర్లు ఎక్కువ ఉన్నారు మనకి పురుషుల కంటే. అండ్ టైం ఆఫ్టర్ టైం మేము చూస్తూ ఉంటాం ఎలక్షన్స్లో కూడా పార్టిసిపేషన్ మేల్ ఫీమేల్ మేము చూసినప్పుడు ఫీమేల్ ఓటర్స్ ఎక్కువ వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు పర్సంటేజ్లో. సో మన పురుషులది ఓటింగ్ పర్సంటేజ్ తగ్గిపోతుంది. సో మనం కూడా చూసుకొని ఖచ్చితంగా ఓటింగ్ అనేది మనం వెనకాల వెళ్ళిపోతే తర్వాత మనకి ప్రజాప్రతినిధులని ప్రశ్నించే అవకాశం అనేది మనం కోల్పోతాం. ముఖ్యంగా యంగ్ ఓటర్స్ కూడా ఎలక్షన్ కమిషన్ చాలా స్పష్టంగా చూస్తూ ఉంటుంది. యంగ్ ఓటర్స్ అంటే పద్దెనిమిది సంవత్సరాలు, పద్దెనిమిది చాలా మంది ఇప్పుడు తగ్గిపోతా ఉన్నారు. ఎందుకంటే మేము కాలేజీలో ఉన్నాం, మేము ఆ కోర్స్ చేస్తున్నాం ఇది. కానీ ఒక యూత్ అనేది ఈ మధ్య చాలా కంట్రీస్లో మనం చూస్తూ ఉన్నాం. జెన్జీ ప్రొటెస్ట్ అని మన పక్క నేబరింగ్ కంట్రీస్లో కూడా జరిగినాయి. సో యూత్ వాయిస్ అనేది ఎప్పుడు కూడా ప్రతి ఒక్క దేశానికి చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. సో ఆ యూత్ వాయిస్ని మనం మిస్ అయిపోతే రేపు వారు పాలిటిక్స్కి రావడానికి కానీ రేపు వాళ్ళు పార్టిసిపేషన్ కానీ మనకి ఇబ్బంది అవుతుంది. అండ్ పిల్లలందరూ ఉన్నారు, మీకు తర్వాత తెలుస్తుంది మీ మీ గ్రామం కానీ మీ మున్సిపాలిటీ కానీ మీ రాష్ట్రం కానీ దేశం కానీ ముందుకు వెళ్ళాలంటే ఆర్థికంగా కావచ్చు, ఒక ఈక్వాలిటీ అన్ని జాతాలని మతాలను కలిపి ముందుకు తీసుకెళ్లాలన్నా ఏమి జరగాలన్నా ముందు పొలిటికల్ స్టెబిలిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే రాజ్యాంగంగా మనకు ఒక ప్రతినిధి ఉండాలి, వారు కంటిన్యూస్గా ఉండాలి. ఇవన్నీ మనకి ఎలక్షన్స్ ద్వారా మనం నిర్ణయిస్తూ ఉంటాం. సో ఇది చాలా పవిత్రమైన ప్రక్రియ. దీన్ని మీరు ఎప్పుడు కూడా ఏదో మనకి వచ్చేసినట్టు మీరు భావించొద్దు. ఈ రైట్ అనేది, ఈ రైట్ కోసం, ఓటింగ్ రైట్ కోసం చాలా మంది పోట్లాడి తెచ్చుకున్నారు. ఒకప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ కంటే ముందు కూడా ఎలక్షన్స్ జరిగాయి. మనం భారతదేశం రాకముందు మనం బ్రిటిష్ పరిపాలన ఉన్నప్పుడు కూడా ఎలక్షన్స్ జరిగినాయి, మున్సిపల్ ఎలక్షన్స్ జరిగినాయి, అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగినాయి. అప్పుడు ఓటింగ్ అర్హత అనేది చాలా తక్కువ మందికి ఉండే. ఎవరెవరికైతే ఇంత క్వాలిఫికేషన్ ఉందో, డిగ్రీ ఉన్న వాళ్ళు మాత్రమే, కేవలం ఇంత భూమి ఉన్న వాళ్ళు మాత్రమే, ఇంత ఇన్కమ్ ఉన్న వాళ్ళు మాత్రమే ఓటు వేయచ్చు. కానీ ఇప్పుడు అలా కాదు. ప్రతి ఒక్కరు వారు ఎంత సంపాదిస్తున్నారో సంబంధం లేదు, వారికి ఎంత భూమి ఉంది, వాళ్ళు ఎంత చదువుకున్నారో సంబంధం లేదు, ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయచ్చు. సో ఈ ఓటర్స్ డే చాలా లేట్ అయింది. అమెరికాలో మన తర్వాత వచ్చింది ఉమెన్కి ఓటు వేయడం. వేరే కంట్రీ సౌదీ అరేబియా, యూకే వీళ్ళందరూ కూడా మన తర్వాత ఉమెన్కి ఓటు వేయడానికి అర్హత ఇచ్చారు. సో ఇంత మంచి రాజ్యాంగం, ఇంత మంచి ఎలక్షన్ కమిషన్ మనకు ఉన్నందున మనందరం కూడా ఎవరైతే మీ ఫ్యామిలీలో కొత్త కొత్త వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు నిండారో వాళ్ళని ఖచ్చితంగా ఓటర్గా నమోదు కావాలని వారికి చెప్పండి. ఇప్పుడు అన్ని యాప్స్ ఉన్నాయి. ఓటర్ హెల్ప్ లైన్ యాప్ అని ఒకటి ఉంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మీరు వెబ్సైట్కి వెళ్తే చాలా లింక్స్ ఉంటాయి. మీరు డైరెక్ట్గా వెళ్ళి మొత్తం డిజిటల్ ప్రక్రియనే ఉంది. మీరు ఫామ్ ఫిల్ చేసి ఎక్కడ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు జస్ట్ మీ డీటెయిల్స్, మీ రెసిడెన్స్ ప్రూఫ్, మీ ఏజ్ ప్రూఫ్ కనుక మీరు సబ్మిట్ చేస్తే మీకు ఆటోమేటిక్గా మీకు ఓట్ హక్కు అనేది ఇక్కడ వచ్చేస్తుంది. సో దయచేసి ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు చాలా లేట్ అయింది. అమెరికాలో మన తర్వాత వచ్చింది ఉమెన్కి ఓట్ వేయడం. వేరే కంట్రీ సౌదీ అరేబియా, యూకే వీళ్ళందరూ కూడా మన తర్వాత ఉమెన్కి ఓట్ వేయడానికి అర్హత ఇచ్చారు. సో ఇంత మంచి రాజ్యాంగం, ఇంత మంచి ఎలక్షన్ కమిషన్ మనకు ఉన్నందున మనందరం కూడా ఎవరైతే మీ ఫ్యామిలీలో కొత్త కొత్త వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు నిండారో వాళ్ళని ఖచ్చితంగా ఓటర్గా నమోదు కావాలని వారికి చెప్పండి. ఇప్పుడు అన్ని యాప్స్ ఉన్నాయి. ఓటర్ హెల్ప్ లైన్ యాప్ అని ఒకటి ఉంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మీరు వెబ్సైట్కి వెళ్తే చాలా లింక్స్ ఉంటాయి. మీరు డైరెక్ట్గా వెళ్ళి మొత్తం డిజిటల్ ప్రక్రియనే ఉంది. మీరు ఫామ్ ఫిల్ చేసి ఎక్కడ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు జస్ట్ మీ డీటెయిల్స్, మీ రెసిడెన్స్ ప్రూఫ్, మీ ఏజ్ ప్రూఫ్ కనుక మీరు సబ్మిట్ చేస్తే మీకు ఆటోమేటిక్గా మీకు ఓట్ హక్కు అనేది.